పిల్లలకు నేర్పించవలసిన ఆరు ముఖ్యమైన శ్లోకాలు. మొదటిది ప్రభాత శ్లోకం. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరామూలే స్థితః గౌరీ ప్రభాతే కరదర్శనం. రెండవది ప్రభాత భూమి శ్లోకం. సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. మూడు స్నాన శ్లోకం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. నాలుగు నమస్కార శ్లోకం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఐదు భోజన పూర్వ శ్లోకం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఆరు నిద్రా శ్లోకం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఇటువంటి మరెన్నో విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి.